రైతు మిత్రులకు నమస్తే, నేను మీ మోహన్ గౌడ్. ఈరోజు వచ్చేసి మొలక కట్టే విధానాన్ని గురించి తెలుసుకుందాం. ఫస్ట్గా మనం వడ్లను ఇరవై నాలుగు గంటల పాటు మనం నీళ్ళలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం గోనె సంచులు తీసుకొని ఆ గోనె సంచులలో మనం మొత్తం ఫుల్గా ప్యాక్ చేసేసి మనం మొత్తం అక్కడ పెట్టుకొని దాని విధంగా గడ్డి లాంటిది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఎందుకంటే ఆ గడ్డి ఎందుకు వేసుకుంటున్నాం అంటే హీట్ కోసం వేసుకుంటాం. అయితే ఇలా మనం అక్కడ వేసుకొని మండే కట్ మండే కట్టుకోవాలి. అయితే ఇలా మనం మండే కట్టుకున్న తర్వాత మనం రోజుకు త్రీ టైమ్స్ వాటరు పోసుకోవాలి. ఇట్లా వాటర్ పోసుకొని హీటు మొత్తం పోయేసి మళ్ళీ కూల్ అయ్యి మళ్ళీ హీట్ అవ్వడం వల్ల మనకు మొలక శాతం తొంభై తొమ్మిది శాతం మంచిగా వస్తుంది. అందు ఆ విధంగా మనం వేసుకోవడం వల్ల మనకు ట్వంటీ టూ డేస్లలో మొలక శాతం వస్తుంది. అయితే అదంతా ముందు వాటర్ పోసుకున్న తర్వాత మనం మళ్ళీ గాలి తగలకుండా దాన్ని ఫుల్ ప్యాక్ చేసుకొని గాలి తగలకుండా చేయాలి. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.